Nandyal ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదల కావడంతో అక్కడ ఇరు పార్టీలకు కంటి మీద కునుకు లేదు. ఎన్నికల్లో విజయం కోసం ఇరు పార్టీలు ఎత్తులకై పై ఎత్తులు వేస్తున్నాయి. మొత్తానికి నాలుగు నెలలుగా నలుగుతున్న ఉప ఎన్నిక వేడి ఇక మరింత హీట్ పెంచనుంది నంద్యాలలో. ఇప్పటికే nandyal మినీ సెక్రటేరియట్ ను తలపిస్తోంది. మరో పక్క వైసీపీ నాయకులు ప్రతి వార్డులోని పర్యటనలతో బిజీ బిజీగా ఉన్నారు. టీడీపీ మంత్రులందరూ నంద్యాలలో మకాం వేసి రాష్ట్రాన్ని మానిటరింగ్ చేస్తున్నారు. కానీ silpa ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వార్డులు, గ్రామాలు పర్యటనలు చేస్తున్నారు. ముఖ్యంగా నంద్యాలలో శిల్పాకు మైనార్టీ వర్గం మరింత బలపడింది అంటున్నారు గత పది రోజులుగా silpa పక్కన ఉన్న ఆయన సన్నిహితులు. అయితే తాజాగా ఈసీ షెడ్యూల్ విడుదల చేయడంతో jagan నేరుగా నంద్యాలలో ఎంటర్ అవనున్నారు. ఇక ఎన్నికల సమరానికి డేట్ రావడంతో వైసీపీ శ్రేణులు కూడా తమ అధినేత రాక షురూ చేశారు. ఆగస్టు ఐదున jagan nandyal రానున్నారని తెలుస్తోంది. నంద్యాలలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని silpa రెడీ అవుతున్నారు. దీనికి jagan కూడా సుముఖత వ్యక్తపరిచారని silpa తెలియజేశారు. అంతేకాదు, కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలను jagan ఈ సభకు తీసుకురానున్నారనేది కూడా సమాచారం. నంద్యాలలో ఆరు రోజుల పాటు jagan పర్యటించనున్నారు. గంగుల కంచుకోట గోస్పాడులో కూడా jagan పర్యటన ఉంటుందని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని గ్రామాల్లో jagan శిల్పాతో పర్యటించనున్నారు. ఆరు రోజుల పాటు jagan నంద్యాలలో మకం వేయనున్నారని silpa తన అనుచరులకు తెలియజేశారు. వైసీపీ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్స్ దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఇక నామినేషన్తో శిల్పాతో పాటు jagan కూడా వస్తారని తెలుస్తోంది. మొత్తానికి నంద్యాలకు సార్వత్రిక ఎన్నికలకు కూడా లేనంత హైప్ వచ్చిందంటున్నారు nandyal ప్రజలు. ముఖ్యంగా ఈ విజయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు గెలుపు సంకేతంగా భావిస్తున్న ఇరు రాజకీయ పార్టీలు. ఇక విజయం రెఫరెండంగా అనుకోవాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.